Guests అందరికీ thank you so much for coming. My friends and family, everyone are here. Thank you so much for coming. చాలా రోజుల తర్వాత సినిమా చేస్తున్నాను, రోజులు కాదు సారీ ఏళ్ళు, చాలా ఏళ్ళ తర్వాత సినిమా చేస్తున్నాను. హా త్రీ ఇయర్స్లో చాలా నేర్చుకున్నాను నేను. అండ్ ఫైనలీ ఇంకా ఆగేది లేదు, ఇంకా ఆగను. సో ప్రదీప్ గారు, ఆయన ఒక నేషనల్ అవార్డు ఆల్రెడీ గెలిచారు. అద్వైతం అనే షార్ట్ ఫిల్మ్ నాకు మైకిల్ని ఇచ్చినందుకు, ఈ సినిమాని ఇచ్చినందుకు నేను మీకు ఎప్పుడు రుణపడి ఉంటాను, ఎప్పుడు. అండ్ మీరు పడిన హార్డ్ వర్క్కి, మీరు చేసిన హార్డ్ వర్క్కి నిజంగా హ్యాట్స్ ఆఫ్. మీకు కూడా నేనే నేను ఒక్కడనే ఆగల, మీరు కూడా నాలుగేళ్ళు ఆగి, నేను ఒక్కడనే ఆగల, మీరు కూడా నాలుగేళ్ళు ఆగి మీ పేషెన్స్ హార్డ్ వర్క్కి నిజంగా హ్యాట్స్ ఆఫ్. నాకు ఆయన ఒక మాట చెప్పారు, అది నాకు ఎప్పుడు గుర్తుండిపోద్ది. మనం ఒక సినిమా హీరో లాగానో, డైరెక్టర్ లాగానో, ఒక టెక్నీషియన్ లాగానో ఆడియన్స్ ఆడియన్స్ మన దగ్గర నుంచి ఒక హ్యూమిలిటీ ఎక్స్పెక్ట్ చేస్తారని. ఎందుకంటే సినిమా ఒక నిత్యావసర వస్తువు కాదు, ఆడియన్స్ మన దగ్గర నుంచి ఒక హ్యూమిలిటీ రెస్పెక్ట్ చేస్తారని మీరన్న ఈ మాట నేను ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటాను. అండ్ మది సార్, ప్రదీప్ గారి విజన్ని, ఆయన టెక్నికల్ ఎక్స్పీరియన్స్తో ఈ సినిమాను ఒక మెట్టెక్కిచ్చారు. I thank him a lot and thank you. నేను ఇలా ఉన్నానంటే ఆయన వల్లనే. Thank you so much. Thota Tharani గారు, ఆయన సెట్కి వెళ్ళినప్పుడు నాకు నిజంగా నైన్టీన్ ఫార్టీ ఎయిట్కి వెళ్ళిపోయామా, ఒక గ్రామంలో ఉన్నామని అనిపించింది. ప్రశాంతంగా పొలాల మధ్యలో ఒక సెట్, హ్యాపీగా ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అదే సెట్లో గడి గడిపాము. నిజంగా thank you so much Thota Tharani గారు, thank you so much. And Mickey Mickey Swapnaka told me Mickey Swapnaka Mickey గారు, Swapnaka told me how emotionally connected you are with this project, and thank you for giving me this amazing amazing album. Gira Gira అనే సాంగ్ జనాల్లోకి ఎంత బాగా వెళ్ళిందో మనందరికీ తెలుసు. Thank you so much Mickey గారు. I want to work with you again and again. Thank you so much.
Anaswara, it was lovely working with you. తను వయసు చిన్నదే అయినా ఎక్స్పీరియన్స్ ఒక పాతిక పాతిక సినిమాలు చేసింది. So thank you for getting in those layers, క్యారెక్టర్లో emotional depth. Thank you so much. You will go a long way. And Lakshman garu, thank you so much. He plays the antagonist of this film, and uh, thank you so much. It was amazing working with you, and to keep up with you in fights and all was very <laughs> difficult because you're very fit and <laughs> you know. And um, cinema చేయాలంటే కథతో పాటు తీసిన తీసే ప్రొడ్యూసర్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ సినిమా తప్ప వేరే ఏ సినిమా ప్యారలల్గా షూట్ చేయకుండా మొత్తం ఫోకస్ ఛాంపియన్ మీదే పెట్టిన Vyjayanthi Films and team Vyjayanthi Film, thank you so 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 much. స్వప్నక్క, ప్రియాంక అక్క, నాగి అన్న అండ్ అబవ్ ఆల్ దత్ గారు, they're like family to me. And Dutt గారు సెట్కి వచ్చి హ్యాపీగా అందరూ బాగున్నారా, తిన్నారా అని చూసుకుంటూ, స్వప్న అక్క ఏమో బ్యాక్గ్రౌండ్లో అన్నీ చూసుకుంటూ, ప్రియాంక అక్క బ్యాక్గ్రౌండ్లో అన్నీ చూసుకుంటూ చాలా హ్యాపీగా జరిగిపోయింది షూట్ అంతా. ఒక ఫ్యామిలీ లాగా తీసాం సినిమా అంతా. అండ్ స్వప్నక్క, you've seen me grow, you've seen me grow, and we had a long, long, long journey. మీరు we've had a long, long, long journey, and um, మీరు వేరే ఏదో సినిమా చేసుకుని రారా, నేను మనది ఎలాగైనా ఉంది కదా, పోస్టర్ కూడా వదిలేస్తా నేను అని చెప్పినా సరే నాకెందుకో ఛాంపియనే నా నెక్స్ట్ సినిమా అనిపించింది. అలా డిసైడ్ అయ్యా. ఎందుకంటే మేము ఎప్పుడు స్టార్ట్ చేస్తామో నాకు తెలియదు, కానీ స్టార్ట్ చేసినప్పుడు ఒక మంచి సినిమా మీ ముందుకు తీసుకొస్తామని ఒక నమ్మకం అయితే ఎప్పుడూ ఉంటూ ఉండింది. So thank you so much Swapna అక్క, ప్రియాంక అక్క, నాగి అన్న for doing whatever you did. Thank you so much and motivating me in the morning today with the message. <laughs> Thank you Nagi అన్న, thank you so much. ఈ మూ ఓకే ఓకే అండ్ ఈ మూవీలో పనిచేసిన ప్రతి టెక్నీషియన్కి thank you, thank you so much. నేను మిమ్మల్ని ఎప్పుడూ మర్చిపోను, మర్చిపోలేను కూడా. Thank you so much. Me face ఎప్పుడూ నాకు గుర్తుంటుంది ప్రతి ఒక్కరిది, ఎందుకంటే చాలా లాంగ్ జర్నీ ఇది మనది. So thank you so much everyone, it means a lot. Me hundred percent effort పెట్టారు, right from the direction department, the D O P department, The camera department, the light man, D O, everyone, everybody. నేను ఎవరి పేర్లు మర్చిపోను. మనది వైజాగ్లో ఒక ఈవెంట్ ఉంది, అక్కడ ప్రశాంతంగా అందరి గురించి హ్యాపీగా మాట్లాడతా. ఆర్టిస్ట్స్ మన వాళ్ళు అందరి గురించి హ్యాపీగా వైజాగ్ ఈవెంట్లో మాట్లాడతా, ఎవరిని మర్చిపోను. అండ్ నాన్న ఇవాళ ఈవెంట్కి వచ్చే ముందు నేను రాను నేను రాను నువ్వే వెళ్ళు, ఎందుకంటే నీకు ఒక ఇండివిజువల్ ఐడెంటిటీ ఉండాలిరా, నువ్వు నేను వస్తే డైవర్ట్ అయిపోద్ది, మొత్తం హడావిడి అయిపోద్ది. ఎందుకు అంటే నాన్న నీ ఐడెంటిటీనే నా identity, and I am so proud and I'm so proud. So నువ్వు అలాంటివి ఏం పెట్టుకోకు, ఓకే? ఇది ఒక ఫ్యామిలీ ఫంక్షన్, మన వాళ్ళు అందరూ ఉన్నారు, అందరూ ఫ్యామిలీనే. So thank you so much. And మా నాన్న ద్వారా నాకు చాలామంది పరిచయం అయ్యారు. అందులో మోస్ట్ ఇంపార్టెంట్ చరణ్ అన్న, అందులో మోస్ట్ ఇంపార్టెంట్ వ్యక్తి చరణ్ అన్న. Thank you so much Charan అన్న. Whenever I met you, you were warm, welcoming, and back in those days you gave me a trainer to train with uh, in the gym. I remember everything. Thank you so much Anna. Thank you so much for coming. And it's not only for me, everyone in our team worked really hard, and you coming here makes అందరికీ ఇప్పుడు అందరూ ఒక జోష్లో ఉన్నారు మీరు వచ్చినందుకు. Thank you so much for coming, and thank you everyone for supporting. Thank you everyone for supporting me. And ఈ సినిమా గురించి ఒక చిన్న ముక్కలో చెప్పాలంటే ఇది మైకిల్ గాడి కథ. ప్రతి ఊరికో చరిత్ర ఉంటుంది. ఇది మన తెలుగు వాళ్ళ చరిత్ర, మన బైరాన్పల్లి చరిత్ర, బైరాన్పల్లి అనే గ్రామంలో ఉండే వీరుల చరిత్ర. అండ్ దాన్ని తీసుకొచ్చినందుకు నిజంగా ప్రదీప్ గారు మీకు thank you so much. Champion releasing on December twenty fifth. Everyone please go watch it. Thank you so much.
Thank you Roshan garu, thank you so much. So ఇన్నాళ్ళు మీరు పడిన కష్టం, మీ ఆ బాధ మేమంతా అర్థం చేసుకున్నాము. And this is going to అంటే మీరు ఇంత వెయిటింగ్ అంటే ఆ, ఒక సినిమా తర్వాత ఒక సినిమాకి ఇంత గ్యాప్ వచ్చిందన్న మీ ఎమోషన్ మేము అర్థం చేసుకోగలుగుతాం.
బాధ బాధ ఏం పడలేదండి,
సో ఇది గట్టి కంబ్యాక్ ఇవ్వబోతుంది మీకు ఫర్ ష్యూర్గా. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మీకు గుర్తుగా నిలవబోతుందని అయితే మేము గట్టిగా చెప్పగలుగుతాం. సో మీరు ఆన్ స్క్రీన్లో ఛాంపియన్గా చేశారు. సో మీ రియల్ లైఫ్లో మీ రియల్ ఛాంపియన్ ఎవరు అంటే ఏం చెప్తారు?
మా అమ్మ నాన్న.
That's so sweet of you.
For sure.
That's so sweet.
మా అమ్మ నాన్న, మా చెల్లి, తమ్ముడు. They are my heroes.
Thank you, thank you so much, thank you so much. So అడ్వాన్స్గా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాం. సో తెలుగు సినిమా ప్రేక్షకులందరం కూడా నిజంగా మీ విజయం కోసం వెయిట్ చేస్తున్నాం. Thank you, thank you so much.
Thank you.
Yes, ఇప్పుడు ఎవడే సుబ్రహ్మణ్యం అంటూ మనల్ని పలకరించి ఒక మహానటి, ఒక కల్కి అండ్ ఇప్పుడు కల్కి టూతో మన అందరినీ మెస్మరైజ్ చేయబోతున్నటువంటి మా వన్ ఓన్లీ నాగ్ అశ్విన్ గారిని గట్టిగా చప్పట్లతో వేదిక మీదకి ఆహ్వానం పలికేద్దాం.
Yes, I'm a champion. Yes, I'm a champion. Yes, you are a champion.